ఏంటమ్మా?
ఇటు బాత్రూమ్ వెళ్తాడని కిందకి తీసుకెళ్ళాను కదా మధ్యాహ్నం నాలుగింటికి.
ఆ! అవును. ఆ!
అప్పుడు అది బ్రౌన్ బుడ్డోడు బుడ్డవి ఉన్నాయి కదా, అందులో అన్ని పడుకున్నట్టున్నాయి, అదొక్కటే ఉంది.
ఆ! ఆహా! అన్నం పెట్టి కుక్కల పిల్లలా?
ఆ, ఇదేం చేశాడు ఇదేం చేశాడు, అది సతాయించేస్తుంది టాయిలెట్ వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి మన చిన్న గేట్ కాడికి వెళ్ళిపోయాడు, మన కార్ గేట్ కాడికి.
ఆహా! ఆ! ఆ!
వెళ్తే అది వచ్చి టాయిలెట్ వెళ్ళాక బోర్లా తిరిగింది.
అబ్బా! బాగా.
బోర్లా తిరిగితే వెళ్ళి వాసన చూసుకుని
వచ్చాడా?
ఇది మా అలా చేసాక సంతోషం వచ్చేసినట్టుంది.
హ్మ్.
అది టాయిలెట్ పోసేసింది. వీడు సందీప్ వచ్చినప్పుడు పోసేవాడు ఆనందానికి అలాగా.
ఆ! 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 అవును మరి.
మరి రానివ్వడు కదా,
చాలా పరిగెట్టుకొచ్చేత్తాయి. చాలా పరిగెట్టుకొచ్చేస్తాయి అవి.
మరి రానివ్వడు కదా.
రానివ్వడు.
ఆ? ఆ?
ఆ! రోడ్డు మీదకొచ్చేస్తాయమ్మా. అలాగే రెండు కుక్కల పిల్లలు ఇదయినాయి కదా మరి.
అంటాడు.
నేను బెదిరిస్తాను. అన్నం అన్నం పెట్టడానికి వెళ్ళినప్పుడు ఎలాగొచ్చేస్తాయో తెలుసా?
అవును, ఒకసారి వీడియో తీయాలి.
నిన్న మొన్న చూడు. మొన్న నైట్. అవును. మొన్న నైట్ చూడు. లక్క లక్కల మంట పరిగెట్టుకొచ్చేసినాయి అన్నీని.
ఉం? నేను మొన్న నైట్ తల్లికి పెట్టాను.
అవును.
అది కాకపోతే రప్ప రప్ప అసలు పెట్టింది.
పెట్టు. పెరుగు కదా!
ఓ అన్నం పెడతా
ఆళ్ళు వేరే వాళ్ళు ఏస్తున్న ఏం చేస్తున్నారంటే పొడన్నం అక్కడ పెట్టేస్తున్నారు. పొడన్నం ఆ!
ఇప్పుడు అన్నం పెడతలేదు వాళ్ళు. అన్నం మిగిలిన అన్నాలు ఉంటాయి కదా, బిర్యానీ అన్నాలు అవిని, ఆ, అవి పెట్టేస్తున్నారు.
అదే. ఆహ్, బిర్యానీ తినవు కదమ్మా! పెరుగు ఆ పొడన్నంలో కొంచెం పెరుగు సుక్క, పాలు సుక్క ఏసేయనుకో తింటాయి అయి. మన మనలాగే కదమ్మా అవి కూడాను. ఇప్పుడు మనం ఎలాగ తింటామో, ఉట్టన్నం ఎలాగ తినలేమో అవి అంతే. కొన్ని పాలు సుక్కలు, కొంత మజ్జిగ సుక్క వేసి కొంచెం కలిపితే.
ఏముంది ఆ- అక్కడ చెత్త తయారు చేస్తున్నారు అలాగా.
ఎంత అన్నం పెడుతున్నారో మరీని.
ఆ,
<chuckles> అందుకే అంటాను నేను.
అన్నము ఇడ్లీలు ఏ- వాళ్ళు తిననియ్యి లేకపోతే మరి వాళ్ళు ఓనర్లే పెడుతున్నారు, పని మనుషులకి ఇస్తారు కదా ఓనర్లు.
అవును. ఆ! ఆ!
ఆ ఇంటికి ఏమైనా తీసుకెళ్తాం మరి వాళ్ళకి బోల్డ్ అంత వస్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చింది ఎందుకు తింటారు వాళ్ళు? ఇంటికి వెళ్ళి స్పెషల్గా మటన్ చికెన్లు వండుకుంటారు కానీ వాళ్ళు ఇచ్చినవి వద్దనకుండా అక్కడ పని మ- నా ఓనర్ల దగ్గర ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వేసేస్తున్నారు.
అంతేలే. <chuckles> అంతే. కానీ ఆటిలికి పాడేయకూడదు కదమ్మా! ఏసేస్తున్నారు, చెత్త అయిపోయింది కదా!
ఆ,
ఆటిలికి పడుకున్నా కాడ గలీజ్ అయిపోతుంది. చిరాకు అయిపోతుంది అంతాను. అదే కదమ్మా బాధపడేది. కొంచెం ఆ ఇడ్లీల్లోనూ ఇంత ఇంత ఏదో.
మొన్న నువ్వు వచ్చావు, మధ్యాహ్నం కలిపి వచ్చావు, ఇడ్లీలు ఉండే ఆ రోజు ఆ- అక్కడ ఎంత ఇంత కుప్ప కింద దగ్గర దగ్గర ఓ పది పన్నెండు ఉంటాయి.
ఆ! ఆ! అవునవును. ఓ పది పదిహేనా? అయ్యో!
దాని మీద వేసేస్తే అప్పుడు ఆ మజ్జిగతో పాటు ఆ ఇడ్లీలు
ఆ!
నేను మ- మజ్జిగ చిలుకుతాను కదా, ఆ మజ్జిగ వేస్తే ఎంత బాగా తింటా. ఈడు అంతే కదా, చిలికిన మజ్జిగతో ఎంత బాగా తింటాడో.
హ్మ్.
ఎవ్ ఎవరు మనమన్నా అంతే కదా, చిలికిన మజ్జిగ ఎలా మంచిగా తాగుతామమ్మా.
అవును.
ఎ- అలాగే ఎవరు ఏ ర- ఎవరు ఏద ఏ జీవన్నా సరే
ఏంటి ఇట్లా తిప్పేస్తుంది?
అదే కదా మరి అంటుంటా మనం మాట్లాడుతున్నా. మరి దో దోస్తారుల మాటలు మాట్లాడుకుంటున్నాం కదా, వింటున్నాడు అనమాట కదమ్మా కదా. కుక్క పిల్లలకి మంచి బువ్వ, మనం మిగిలిపోయిన అన్నం అన్నా కానీ ఇంత మంచి సుక్క, కొన్ని పాలు సుక్కలు ఆ వాసనకు తినేస్తాయి.
ఓ!
బిర్యానీ అని ఆ, బోండాలని అవి వేస్తారు, అస్సలు తినవమ్మా. రోడ్డు మీద చూ వెళ్తాను కదా అన్నం పెట్టడానికి నేను ఒకసారి అయ్యే చూస్తాను. <sighs> మొన్న వినాయక చవితికి భోజనాలకు వెళ్ళాను చూడు.
హ్మ్.
ఆ, అదే మన వినాయకుడు గు- అక్కడికి భోజనాలకు వెళ్తే ఒక కుక్క తెగ తిరుగుతుంది కన్నా, అటు ఇటు అటు ఇటు ఆ మనుషులంక చూస్తుంది.
హ్మ్. హ్మ్.
చూస్తుంటే నాకు ఏదోలాగా అనిపించింది. నా ముందోళ్ళు అనుకుంటున్నారు ఆకలి అవుతుంది అనుకుంటా పాపం తిరిగేస్తుందని అనుకుంటున్నారు.
హ్మ్.
అది నేను అన్నం తినేసిన తర్వాత ఏం చేశానంటేని వెళ్ళి పెరుగు ఆ, వేసి కొంచెం అన్నం పెట్టండి ఆ కుక్కకు పెడతానంటే వాళ్ళు ఏమంటున్నారు, వాచ్మెన్ పెడతాడమ్మా అని అన్న.
హ్మ్. వద్దులే. ఉట్టిగా వాచ్‌మెన్ పెట్టేది ఏముంది ఆయన టైంకి ఆయన.
వాచ్మెన్ ఎప్పుడు పెడతాడో, ఇప్పుడు ఆ- మన అందరం తినేటప్పుడే కదా వాటికి కూడా తినాలనిపిస్తుంది. ఇంత మజ్జిగ అయితే కొంత మజ్జిగ వేసి ఇంతే ఇంతే అన్నం పెట్టింది ఆమెకి అయిపోతుంది అన్నట్టు ఇంతే ఇంత గుప్పుడు పెట్టింది.
మరి అలాంటప్పుడు కుక్క అనకూడదు నువ్వు ఇంకా.
ఆ,
ఉట్టిగా మామూలుగా అన్నం పెట్టి అన్నం పెట్టించుకుని పెరిగేసుకోవాలి, దండం పెట్టేయాలి.
ఆ, అంటే వాళ్ళ ఇంకోసారి పట్టుక అన్నం తీసుకెళ్తుందా అని ఫీ అలాంటి మనుషులే కదమ్మా.
ఆళ్ళ ముందే పెట్టాలి అలాంటప్పుడు.
ఈమె రెండు సార్ రెండోసారి తీసుకెళ్తాను చూడు ఆ, ఎలాగా అన్న అనుకుంటారు అనుకుని నేను కుక్కకు పెడతానని.
ఆ! అవును. ఏం అవసరం లేదు.
అయితే తిందో వాచ్మెన్ పెడుతుంది, వాచ్మెన్ పెడతాడు, తిందో తిందో వాచ్మెన్ పెడతాడు అని అంటే ఇద్దరు ఆడవాళ్ళు అలాగ అంటున్నారు వంట చేసేవాళ్ళు. అంటుంటే
హుహు. వడ్డన మన కాలనీ కాడ ఆడోళ్ళా?
ఆ, వంట చేసేవాడు అంటుంటే అప్పుడు ఏం చేశాను, పర్వాలేదు కొంచెం పెట్టండి అంటే ఇంత అన్నం పెట్టింది. అంటే ఒక్క చూ ఒక స్పూను, ఒక పెద్ద స్పూన్ అనుకుంటా, కొంత పెరిగేసి కొంచెం పెరిగేసింది. ఆ, ఆ, ఓ ఓ చేతిలో ఫోన్ ఉంది, తీ- తీ- ఎలాగా కలపనీకి అవ్వలేదు నాకు. ఇలా కలిపితే ఆ పెరుగు ఎంతవరకు ఉందో అంతవరకు తినేసింది, వదిలేసింది.
అవును.
ఆ, అంతా
అవును.
ఆటలకి
కానీ పెద్దోడు ఎక్కడా కనపడట్లేదు.
అందుకే శివాలయంలోకి వెళ్ళినా నాకు ఆ అయ్యే కనిపిస్తాయి. అప్పుడు ఎన్ని మూ- రెండు మూడు సార్లు వెళ్తాను అన్నం పెట్టించుకోవడానికి శివాలయంలో భోజనాలు పెట్టేటప్పుడు.
అవును.
రెండు మూడు సార్లు వెళ్ళి రెండు మూడు ఆకుల్లో పెరుగన్నం పెట్టి పెడతాను అనమాట. చూస్తాయి, ఇలా చూస్తాయి, ఎవరు తిండి వాళ్ళ గోల, ఎవరిదే వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. నాకు మా అయ్యే కనిపిస్తాయి. <laughs> తీ- తీసి నీకు చూపిందాం అనుకుంటాను వీడియో తీసి, నాకు రాదు కదా మరి.
ఆ వీడియోలు ఎందుకు?
అదే అనుకుంటాను. నీకు చూపించు నీకు.
చూడు పొత్తారు బీ పొత్తారు చూడు ఎలా వింటున్నాయా. ఎవరి గురించి చెప్తున్నావా మమ్మీ? నీ ఫ్రెండ్స్ గురించా?